ఎన్సిసి వల్ల విద్యార్థుల్లో క్రమశిక్షణ దేశభక్తి ఆత్మవిశ్వాసం నాయకత్వ లక్షణాలు పెంపొందుతాయని విద్యా సంస్థల చైర్మన్ డాక్టర్ జి రామకృష్ణారెడ్డి పేర్కొన్నారు నన్యల శ్రీ రామకృష్ణ డిగ్రీ కళాశాల నందు విద్యార్థులకు ఎన్సిసి ఎంపిక కార్యక్రమం గురువారం జరిగింది విద్యా సంస్థల చైర్మన్ డాక్టర్ జి రామకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించారు నైన్ గర్ల్స్ బెటాలియన్ కర్నూలు ఎన్సీసీ కమాండెంట్ ఆఫీసర్ కల్నల్ జోబీ ఫిలిప్ పాల్గొన్నారు పలువురు మాట్లాడుతూ విద్యార్థులు ఎన్సీసీలో చేరడం వల్ల క్రమశిక్షణ దేశభక్తి ఆత్మవిశ్వాసం నాయకత్వ లక్షణాలు పెంపొందుతాయని తెలిపారు మొదటి సంవత్సరం విద్యార్థినీలకు అరవై ఐదు సీట్లు ఉన్నాయని వాటిని వినియోగించుకోవాలని కోరారు వల్ల భవిష్యత్తులో ఎంతో ప్రయోజనం ఉంటుందని అద్భుత అవకాశాలు ఉంటాయని పేర్కొన్నారు కార్యక్రమంలో ఎన్సీసీలో డ్రిల్ రైఫిల్ షూటింగ్ ఫిజికల్ ఎక్సర్సైజ్ హెల్త్ అండ్ హైజిన్ వంటి ఎన్నో సబ్జెక్టులను చదువుకోవడానికి వీలు ఉంటుందని తెలిపారు. So, if a male tells or dictates terms that a woman should only do this, right? The woman has to agree. Let's take the case of example of our houses. Okay? అబాగరహానా సదసులో హేమంత్రెడి స్రిప్రియా పలువరు పాల్గునారు. విద్యార్థినిలకు రన్నింగ్ లాంగ్ జంప్ వంటి వాటిని నిర్వహించి ఎంపిక చేశారు అనంతరం ఎన్సిసి సిబ్బందిని ఘనంగా సన్మానించారు Already we discussed with regard to the sir regarding the introduction of the NCC as the minor course in the institution. Already we got an approval from the state council of higher education and also from the university, but it comes only after the first semester. So from second semester, first the first-year students can take the ్యాల uh, కమ్యూికేషన్